రీ సర్వే సమర్థవంతంగా నిర్వహించండి: తహసీల్దార్ రాజేశ్వరరావు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బొండపల్లి తహసీల్దారు రాజేశ్వరరావు గురువారం రెవెన్యూ అధికారులతో మాట్లాడుతూ రీసర్వే కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. గృహ నిర్మాణాల కోసం స్థలాలను సేకరించాలని సూచించారు. ఏవైనా సందేశాలుంటే తన దృష్టికి తీసుకురావాలని అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో పలు గ్రామాల రెవెన్యూ అధికారులు, కార్యదర్శి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ.
డి రాజేశ్వరరావు, తహసీల్దార్ బొండపల్లి. ఈరోజు మన బొండపల్లి మండలంలో పనిచేస్తున్న విఆర్ఓస్ మరియు విఎస్లకు సంబంధించి ఆ, సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఆ, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు సంయుక్తంగా రెవెన్యూ రెవెన్యూ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. దీనిలో కొన్ని నిర్దిష్టమైన సూచనలు చేశారు. వాటికి సంబంధించి వీళ్ళకి విధి విధానాలని తెలియజేయడానికి గాను ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఏదైతే మనకి రీసర్వే జరుగుతున్న గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలకు సంబంధించి రవీంద్రంలో గ్రౌండ్ ట్రూతింగ్ అయ్యింది, ఇప్పుడు వెక్టరైజేషన్ అవుతుంది. దానికి సంబంధించి ఖచ్చితమైన కొలతలతో ఏదైతే గ్రౌండ్లో తీసుకున్న కొలతలకు అను- అనుబంధంగా ఎల్పిఎం అనేది తయారు చేస్తారు. దానికి సంబంధించి విలేజ్ సర్వేర్లకి కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మ్యూటేషన్ సంబంధించి ఏవైతే రైతుల యొక్క అప్లికేషన్ని సకాలంలో గ్రౌండ్ లెవెల్లో సరైన విచారణ చేసి వాళ్ళకి న్యాయం చేసే విధంగా విఆర్ఓలకి సూచన చేయడం జరుగుతుంది. హౌసింగ్ ఫర్ ఆల్ సంబంధించి ప్రభుత్వం జీవో నెంబరు ఇరవై మూడు విడుదల చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ ఇరవై మూడు ప్రకారంగా ఎవరైతే అర్హులైన నిరుపేదలైన ఎ- ఎవరైతే ఆ లబ్ధిదారులకి వాళ్ళకి హౌసింగ్ కోసం స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాటికి సంబంధించిన అప్లికేషన్ని త్వరితగతిన కంప్లీట్ చేయమని గౌరవ జిల్లా కలెక్టర్ గారు సూచన చేసి ఉన్నారు. అదేవిధంగా మనకి పీజీఆర్ఎస్ వివిధ సమస్యల కోసం మండలంలోన వివిధ గ్రామాల నుంచి గౌరవ జిల్లా కలెక్టర్ వారికి పీజీఆర్ఎస్ అప్లికేషన్ పెట్టడం జరిగింది. వారి సమస్యల్ని క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వారి యొక్క సమస్యని నిదానంగా విచారించిన పిదప వారికి సరైన న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రౌండ్ స్థాయిలో విచారణని సమగ్రంగా నిర్వహించమని మన విఆర్ఓలకి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది చాలామంది కొత్తగా ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని ఉపయోగించుకొని కొత్తగా రైస్ కార్డులని అప్లికేషన్ పెట్టి ఉన్నారు. ఆ, అదేవిధంగా కొన్ని స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది ఉద్యోగస్తులు అయినందువలన వాళ్ళు సరెండర్ కూడా చేసే రైస్ కార్డులు, ఇలాంటి అప్లికేషన్లు అన్నీ కూడా సకాలంలో చేసినట్లయినా ఆ ఆయా ప్ర- ప్రజలకి మంచి జరుగుతుంది. కాబట్టి వాటిని త్వరితగతిన పూర్తి చేయమని ఈ సమావేశం ద్వారా తెలియజేయడానికి గాను ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.